మన ఛానల్లో సంక్రాంతి సందర్భంగా మొదటిసారిగా లక్కీ డ్రా చేస్తున్నాము. మీరు చూస్తున్నది కోడి డేగ పుంజు. దీని వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, బరువు మూడున్నర కేజీ, ఎత్తు ఇరవై ఐదు అంగుళాలు. మన లక్కీ డ్రాలో ముప్పై టికెట్లు ఉంటాయి. ఒక్కొక్క టికెట్ ఖరీదు వచ్చేసి రెండు వందల రూపాయలు. బుక్ చేసుకోవాల్సి బుకింగ్ వచ్చేసి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఎనిమిది గంటల నుంచి మొదలవుతుంది. పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ సాయంత్రం వరకు, సాయంత్రం ఆరు గంటల వరకు బుకింగ్ చేసుకోగలరు. పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు విజేతను ప్రకటిస్తాం. ట్రాన్స్పోర్ట్ చుట్టుపక్కల అరవై కిలోమీటర్లకు ఫ్రీ. మా అడ్రస్ కడప జిల్లా కమలాపురం మండలం. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ సెల్ నెంబర్కి సంప్రదించగలరు: seven zero one double three double six five three six. మరిన్ని డీటెయిల్స్ కోసం double seven nine four double nine double four nine zero ఈ నెంబర్కి కూడా సంప్రదించగలరు.